జనగరామన్నా ఇంట్లో కూర్చొని ప్రస్తుతం చదువుకుంటే సినిమా అక్కడమ్మా ఇక్కడ అబ్బాయి ఏప్రిల్ పదకొండు రిలీజ్ అవుతుంది ఆ సినిమా ఫస్ట్ డే మార్నింగ్ షో ఫస్ట్ టికెట్ ఏదైనా మంచి స్టార్ చేతిలో పెట్టాలి ఆ టికెట్ ఏమైంది అదే డేట్ చూస్తే రేపొద్దునేమో గారు షూటింగ్ ప్రభాస్ గారు దేనికి లెక్కెడుతున్నావు అదే రిలీజ్ చేయమన్నా టికెట్ కొనమన్నా పెద్ద స్టార్ నేను చెప్తుంది గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ ఆర పెద్దీ ఆయన చేతుల మీదకి వెళ్ళాలి ఎంత మీ ఇద్దరం క్లోజ్ అయితే మాత్రం ఒకరోజు ఇంకా ఫోన్ చేస్తాం ఆయనకి సార్ యాక్చువల్లీ హాయ్ మా ఇక్కడ సుబ్బారా గారు గారు నమస్తే సార్ సార్ పని పడింది సార్ ఓకే సార్ ఓకే ఎవరి సుబ్బారావు వాళ్ళ ఇంట్లో వంట ఉందా అల్లు ఆయన ఇంటి వెంటనే చెప్తా బాస్ పోస్టర్ అద్దరిపోయింది కదా బాస్ ఇది పెట్టగానే సార్ పక్కన మగధరలో మన గెట పెట్టని చెప్పాడు వెంటనే చరణ్ సార్ అక్కడ బయట తెలిసా రెండు చెప్పావు నేను మనం ఏం చెప్తే అంతా చరణ్ గారికి ఏమనుకున్నావు ఈ పెయింటింగ్ నువ్వే చదా పెయింటింగ్ ఆ పేపర్ నేనే ఇచ్చాను బా రెగ్యులర్ ఇంట్లో శుభారాగా ఉంటున్నారు కదా ఏ కంగారడక రిలాక్స్ కూర్చో అన్నా సార్ పిలుస్తున్నారు అదే వద్దన్నది రాయల్గా స్లోగా వెళ్ళాలి ఫాలో వాకింగ్ స్టైల్ మార్చరాదే పోలున్నారు రా స్టోన్ ఉందా ఉంది ఉంది చిరంజీవి గారు ఫార్మ్ నుంచి తెచ్చారంట ఓ నైస్ నీకేలా తెలుసు ఇంతకుముందు వచ్చావా ఇదే ఫస్ట్ టైం కానీ ఇండియాలో దొరకవుగా ఏం చూస్తున్నా వస్తాలే పెద్ద చూడని త్వరగా వచ్చామని చెప్పా త్వరగా వచ్చింటారు నువ్వు చెప్పావా యా ఆయన ఓ ఫస్ట్ టైం చూసినట్టు మీద పడిపోకు టక్కన లేచి పోటాలు అలాంటి చేయకు నార్మల్గా బిహేవ్ చేయి ఓకేనా ఇది గుర్తుపెట్టుకో తర్వాత మాట్లాడుకుందాం ఒకవేళ సార్ నేను గుర్తుపట్టకపోయినా నేను ప్రయత్నం చేస్తాను డోంట్ వరీ ఓకేనా గుడ్ గుడ్ ఎవరి అబ్బాయి తుకా సార్ నన్ను గుర్తుపట్టలేదు సార్ మంచి షూటింగ్ లో టైన్ అయిపోయినట్టున్నాను ఇంకేంటి ప్రదీప్ అదే మా సినిమా అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి నన్ను గుర్తుపట్టనట్టున్నారు మా షూటింగ్ అప్పుడు గొర్రె ఫైట్ అప్పుడు పొట్టు వేషను వచ్చి ఫోటో దిగాను కదా సార్ అదే రంగతాలని అనుకుంటాను కదా సార్ త్రీ డేస్ నొప్పి వచ్చింది నాకు ప్రతి ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెస్ ఎందుకు తెలియదు కూర్చోమా కూర్చో కిషోర్ కిచో సార్ ఏంటి కిషోర్ అంటున్నారు సార్ పేర్లు గుర్తుండ్రు ఓన్లీ మనుషుల్ని మనసులో పెట్టుకుంటారు అంతే ఆ ప్రదీప్ అండ్ మాది అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి అనే ఫిలిం ఫినిష్ చేసుకున్నాం ఏప్రిల్ లెవెన్త్ రిలీజ్ అయిపోతుంది ఇట్స్ ఎ ప్రాపర్ ఫ్యామిలీ ఎంటర్టైనర్ ఫుల్ ఆన్ ఫన్ ఈ సమ్మర్కి రిలీజ్ చేస్తున్నాం లోక్ బస్ట్ కొట్టాలి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ అండ్ ఈ సినిమాది ఫస్ట్ డే ఫస్ట్ షో ఫస్ట్ టికెట్ మీకే అమ్ముదామని వచ్చింది కొనాలంటే ఎవరైనా టికెట్ అమ్మాలి కదా అయ్యే నేను అమ్ముతాను సార్ మా ఎక్కడమ్మా ఇక్కడ ఈ సినిమా ఈ సమ్మర్కి రాబోతున్న ఒక మంచి ఎంటర్టైనరు సో ఫ్యామిలీ నేను అమ్ముతాను చూడు సార్ దిస్ మూవీస్ కాల్డ్ అక్కడ అమ్మ ఇక్కడ అబ్బాయి సార్ వీఆర్ సేలింగ్ ఫర్ వన్ ప్లస్ వన్ ఆఫర్ సార్ మీరు ఒక టికెట్ కొనుక్కోండి తిరిగితే ఉపాసన మ్యాడమ్ కూడా తీసుకెళ్లచ్చు పాప్కార్న్ మొత్తం మీరు కొనుక్కోవచ్చు సార్ కాబట్టి వాళ్ళు క్లింకరా మేడం కొనుక్కోవచ్చు నేను ఫుడ్ సబ్బులు ఇవన్నీ ఒకటి ఒకటి ఫ్రీ ఆపుకుంటున్నావు కదరా సార్ నాకు అర్థమైంది సార్ మాస్ పల్స్ మీద ఒక్క నిమిషం అవ్వండి సార్ వంద యాభై వంద యాభై టిసి యాభై వంద యాభై వంద యాభై వంద కొన్ని మంది చూస్తారు కానీ ఏంటో కొనరు బాబు కొనండి చూడటం కాదు యాభై వంద యాభై ఎవరే అబ్బాయి ఎక్కడి నుంచి తీసుకొచ్చారు ఈ అబ్బాయిని సారీ సార్ ఇలా కొంచెం ఆడిగా బిహేవ్ చేస్తాడు కిషోర్ నువ్వు కూర్చో ప్రదీప్ నువ్వే టికెట్ ఇచ్చేస్తా బాగుంది థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ ఏంటండి ఇది అంటే టికెట్ కొనుక్కుంటారు కదా కదండి డబ్బుల కోసం చూ మొత్తం ఇక్కడే అనుకుంటున్నా అది ప్రజలు ఇస్తారు నేను ఒక టికెట్ కొనుక్కున్నాను ఆల్ ద బెస్ట్ ప్రదీప్ థ్యాంక్ యూ ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఏ సత్య హలో చాలా నాకు అర్థమైంది సార్ నా రోజు పద్ధతి కోరుకుంటున్నారు కదా మస్తు యాక్షన్ చేస్తున్నావు రా पेदिशोड़ी रात टाइम के ओके सर थैंक यू थैंक यू कम ऑल द बेस्ट प्रदीप थैंक यू होप टू सी अ ब्लॉकबस्टर विथ दिस अकरमाई इकरबाई थैंक यू सर